Hi friends, welcome to Amma news. Kandukur మండలం కొండముడుసుపాలెం గ్రామ ఎర్రవాగు సమీపంలో హైవేపై బ్రిడ్జి ఏర్పాటు చేయాలని కోరుతూ బుధవారం ఉదయం కొండముడుసుపాలెం గ్రామస్తులు పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు. దీంతో kandukur కొండముడుసుపాలెం మార్గం మధ్యలో దాదాపు 4-5 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభించింది. కాసేపటికి పోలీసులు జోక్యం చేసుకుని గ్రామస్తులకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు.
ఆపి నిలుపుదల చేసి దీని మీద తదుపరి చర్యలు కలెక్టర్ గారి దగ్గర నుంచి వచ్చి బ్రిడ్జి నిర్మాణం మీద మాకు ఒప్పందం అయ్యేంత వరకు ఇక్కడ నిర్మాణ పనులు కూడా మేము ఆపడానికి సిద్ధంగా ఉన్నాము. దయచేసి మాకు మేమందరం ఇక్కడ ఎటువంటి స్వార్థపరమైన ఆలోచనలు లేవు. మా అందరి ప్రాణాలను గుప్పిట్లో పెట్టుకుని మేము బతకాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు మాకు ఇక్కడ బ్రిడ్జి మీద ఎటువంటి హామీ అయినా వచ్చేంత వరకు మేము ఇక్కడ ఎటువంటి పోరాటానికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పి మీ మీడియా మిత్రుల ద్వారా అధికారులకు తెలియజేస్తున్నాం.
రోడ్డు మామూలుగా సామాన్యులు క్రాస్ అవ్వాలంటేనే 2 నిమిషాలు 3 నిమిషాలు పడుతుంది. అలాంటిది ఇక్కడ ఫ్లైఓవర్ లేకుండా వేసినందువల్ల చాలా ప్రమాదాలు జరిగే కారణం ఉన్నందువల్ల మేము ఇది బ్రిడ్జి కావాలని కోరుకుంటున్నాము. దాన్ని సబ్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు హామీ ఇచ్చేసి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఆయన మాట్లాడతాను.
గుడ్లూరు నిన్నే 10 వెహికల్స్ పోతాయి. వాళ్ళు బైపాస్ ఏర్పాటు చేసుకొని ఇక్కడ రింగ్ ఏర్పాటు చేసి పోవాలనే ఆలోచనతోటి పని చేస్తుంటే మేము చెప్పినా కూడా వాళ్ళు మన చెవిని పెట్టుకోవటం వల్ల వాళ్ళు మాకు ఈ హామీ అసలు ఇక్కడ ఉందా లేదా, మాకు బైపాస్ అండర్ బైపాస్ కావాలి
లేదన్నారు మొన్న అడిగితే నేను కూడా.
లేదని చెప్పారు మాకు కూడా. కానీ అది ఏదో పై జరుగుతుంది. ఇక్కడ ఉండే కాంట్రాక్టర్ దాన్ని మేనేజ్ చేసి ఆపేదానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుకని మాకు అండర్ బైపాస్ కావాలి ఇక్కడ గట్టిగా. ఇది లేని పక్షంలో ఇప్పుడు ఉలవపాడు దగ్గర చూస్తున్నాం, డైలీ ఏదో ఒక యాక్సిడెంట్. చిత్తూరు దగ్గర చూస్తున్నాం, అక్కడ ఒక యాక్సిడెంట్. ఈ పాస్ లేనందువల్ల ఇప్పుడు ఇక్కడ మాకు అండర్ పాస్ కావాలి. దీనికోసం మేము పోరాటం చేయటాన్ని మా గ్రామస్తులు కోరుకున్నాం.
ఇప్పుడు ఎవరు హామీ ఇవ్వాలా మీకు?
అట్లే
ఇప్పుడు వచ్చి ఎవరు వచ్చి హామీ ఇవ్వాలా?
లోకల్గా ఉన్న సబ్ కలెక్టర్ గారు రావాలి, పోతే వాళ్ళు జిల్లా కలెక్టర్ గారు రావాలి, మాకు హామీ ఇప్పించుకోవాలి.
అప్పుడు దాకా పనులు ఆపేస్తారా?
ఇప్పుడు ఉండే ఎమ్మెల్యే గారు చెప్పినా కూడా వాళ్ళు స్థాయి సాయటంలా.
మాకు ఎటువంటి హామీ రాకపోతే రిలే నిరాహార దీక్షలు చేస్తాం.
అప్పుడు దాకా పనులు
మాకు ఎటువంటి హామీ రాకపోతే రిలే నిరాహార దీక్షలు చేస్తాం. 2 డేస్లో మాకు ఎటువంటి హామీ అయినా రావాలి.
హలో, సరే.
అది మాకు హామీ ఇస్తేనే ఇక్కడి నుంచి.
ఇప్పుడు కొండముడిసిపాలెం గ్రామంలో.
సుమంత్ చెప్పనా?
అవునా, అయిపోద్ది.
ఇన్ఫర్మేషన్ కూడా ఆ హైవే అథారిటీ వాళ్ళు ఇవ్వలేదు. ఇది మొదటి పాయింట్. ఇది అలా ఇవ్వనందువల్ల ఇప్పుడు మాకు రేపు ఇది రాదు క్లియర్గా అని చెప్పి అక్కడ కాల వేసేసి వాళ్ళ పనులు వాళ్ళు స్టార్ట్ చేసేసుకుంటున్నారు. అది ముందే మాకు చెప్పుంటే అసలు ఇంత దూరం ఈ హైవే రానిచ్చే వాళ్ళమే కాదు. మొదటి పాయింట్ అది. ఇప్పుడు వాళ్ళంతటా వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు కాబట్టి మేము ఇప్పుడు కూడా రియాక్ట్ కాకపోతే నైట్ నైట్ మొత్తం మట్టి దోలేసేసి మొత్తం ఇది చేయాలని చెప్పి వాళ్ళు తీవ్రమైన స్పీడ్లో ఉన్నారు. వాళ్ళు దాన్ని అడ్డుకోవడానికి ఈ దీక్ష చేస్తున్నాం. మాకు స్పష్టమైన హామీ ఆర్డీఓ గారు కానీ, అదే సబ్ కలెక్టర్ కానీ, కలెక్టర్ గారు కానీ ఎవరో ఒకరు స్పష్టమైన హామీ ఇస్తే మాత్రమే ఈ నిరసన ఆపేస్తాం. లేకపోతే మటుకు ఇది రిలే నిరాహార దీక్షలు, ఆ తర్వాత ఆమరణ నిరాహార దీక్ష కూడా కొనసాగిద్దాం.
అధికారులకి అందరికీ తెలుసు, కానీ కాంట్రాక్టర్ తెలుసో తెలియదు అది వేరే విషయం.
బ్రిడ్జిని వెంటనే నిర్మించాలి, బ్రిడ్జిని వెంటనే నిర్మించాలి,
నిర్మించాలి, నిర్మించాలి, నిర్మించాలి, నిర్మించాలి,
బ్రిడ్జిని వెంటనే నిర్మించాలి, బ్రిడ్జిని వెంటనే నిర్మించాలి, బ్రిడ్జిని వెంటనే నిర్మించాలి, బ్రిడ్జిని వెంటనే నిర్మించాలి, బ్రిడ్జిని వెంటనే నిర్మించాలి, బ్రిడ్జిని వెంటనే నిర్మించాలి, బ్రిడ్జిని వెంటనే నిర్మించాలి.
నిర్మించాలి, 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 బ్రిడ్జిని వెంటనే నిర్మించాలి, నిలిపివేయాలి, నిలిపివేయాలి,
హైవే పనులు వెంటనే నిలిపివేయాలి,
నిలిపివేయాలి, నిలిపివేయాలి,
హైవే పనులు వెంటనే నిలిపివేయాలి,
నిలిపివేయాలి, నిలిపివేయాలి,
హైవే పనులు వెంటనే నిలిపివేయాలి, హైవే పనులు వెంటనే నిలిపివేయాలి.
హలో.
హలో.
చేస్తా.
నిర్మించాలి, నిర్మించాలి,
వెంటనే నిర్మించాలి.
నిర్మించాలి, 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 ఆపివేయాలి, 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 నిర్మించాలి, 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 నిర్మించాలి.
బ్రిడ్జిని వెంటనే నిర్మించాలి. బ్రిడ్జిని వెంటనే నిర్మించాలి. సార్, మాకు ఇక్కడ నిత్యం ఈ ట్రాఫిక్ రద్దీ మీకు కూడా తెలుసు. అనేక ప్రమాదాలు, నిన్న గుడ్లూరు కూడా ఒక బాలుడు ప్రమాదం జరగడం జరిగింది. ఇక్కడ నిత్యం అనేక వెహికల్స్ ఈ రోడ్డు మీద ప్రయాణం జరిగే విధంగా ఉంటది. మీకు ఇది రద్దీ కూడా మీకు ఒక అంచనా ఉంది సార్. ఇక్కడ మాకు గతంలో ఇక్కడ గ్రామ సభలు ఏర్పాటు చేసి ఈ డిపిఆర్ లో రాకపోయినా కానీ మేము ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం చేపడతామని అప్పట్లో హైవే కాంట్రాక్టర్లు మాకు తెలియజేయడం జరిగింది.
ఏది
ఈ రోజు వాళ్ళు మాకు డిపిఆర్ లో ఎటువంటి ప్రతిపాదనలు రాలేదని చెప్పి తెలియజేశారు. ఈ వెను వెంటనే పనులు పూర్తి చేసే దిశగా వాళ్ళు పనులు మొదలు పెట్టున్నారు కాబట్టి మేము వాళ్ళని హెచ్చరించడం జరిగింది.
మేమే.
కానీ వాళ్ళు మేము ఇక్కడ బ్రిడ్జి నిర్మించట్లేదు, మేము ఇక్కడ మా సాదా సీదాగా రోడ్డు వేసుకొని పోతున్నామన్నారు. ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం లేకపోవడం వల్ల భవిష్యత్తులో ఈ రోడ్డును ప్రయాణించే వాళ్ళు అనేక మంది ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ముందస్తు చర్యగా మేము మా శాసనసభ్యుల గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. వారు వెను వెంటనే ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్లారు. కేంద్రానికి కూడా దీని మీద ప్రతిపాదనలు పంపించాం సార్. అవి వచ్చేంత వరకు కూడా వీళ్ళ హైవే అధికారుల్ని మేము పనులు నిలుపుదల చేయండి, అది త్వరలోనే నితిన్ గడ్కరీ గారి నుంచి ఎంపీ గారి దగ్గర నుంచి ప్రతిపాదనలు వచ్చేదానికి కూడా మేమందరం ప్రయత్నాలు చేస్తున్నాం, తిరుగుతున్నాం అని చెప్పినా కూడా వాళ్ళు వెను వెంటనే దీన్ని పూర్తి చేసే విధంగా అక్కడ ఆనందపురం రోడ్డు కూడా ఆల్రెడీ బ్లాక్ చేశారు. రేపు పొద్దున ఈ రోడ్డు కూడా బ్లాక్ చేస్తే అనేక ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి మా బిడ్డల భవిష్యత్తు, మా అందరి భవిష్యత్తు ఈ రోడ్డు మీద ఆధారపడి ఉంది. కాబట్టి మేము ఇక్కడ ఈ రోజు నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. మేము ఎటువంటి అనంతర గారి కార్యక్రమాలు ఇక్కడ చేయటం లేదు సార్. మాకు సబ్ కలెక్టర్ గారు ఇక్కడికి వచ్చి వెంటనే కలెక్టర్ గారి ద్వారా ఈ బ్రిడ్జి నిర్మాణంపై మాకు ఒక హామీ, గట్టిగా ఒక హామీ ఇచ్చేంత వరకు మేము ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తాం. అదేవిధంగా ఈ హైవే అధికారులు కూడా ఆ బ్రిడ్జికి ప్రతిపాదనలు వచ్చేంత వరకు ఈ నిర్మాణ పనులు ఆపాలని చెప్పి మేమందరం కూడా మనస్ఫూర్తిగా మా గ్రామస్తులందరూ కూడా ఎటువంటి అవాంతర కార్యక్రమాలకు చోటే లేకుండా స్వచ్ఛందంగా నిరసన చేస్తున్నాం సార్. దీనికి మీరందరూ కూడా సహకరించి భవిష్యత్తులో ఇటువంటి ప్రమాదాలు సార్
ఎవరు జిఎం గారు? ఎవరు జిఎం గారు? ఎవరు? Highway authorities Vallabhaneni Venkatesh.
highway GM గారు Ramineni Venkatarao sir, JEE గారికి కాల్ చేస్తే వాళ్ళు ఎటువంటి సమాధానం లిఫ్ట్ కూడా చేయట్లేదు, కాల్ కూడా లిఫ్ట్ చేయట్లేదు, ఎటువంటి సమాధానం కూడా రావట్లేదు. మేము అందుకే వాళ్ళ పనులు నిలుపుదల చేసి మాకు ఏదో ఒక హామీ, గట్టిగా హామీ. ఇప్పుడు భవిష్యత్తులో మీరు కూడా ఈ రోడ్డు మీద చూస్తుంటారు సార్, అనేక ప్రమాదాలు జరిగితే మీరు బాధపడుతుంటారు, మేము బాధపడుతుంటాం. ఈ ప్రమాదాలు జరగకుండా వాళ్ళకి మేము గతంలో కూడా మేము మా గ్రామ పంచాయతీ ద్వారా తీర్మానం కూడా చేసి తెలియజేయడం జరిగింది. ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం ఎంతో అవసరం అండి అని తెలియజేసినా కానీ వాళ్ళ దగ్గర నుంచి కనీస స్పందన కూడా లేదు సార్. అందువల్ల ఇవాళ మేము ఈ పరిస్థితికి వచ్చి రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది స్వచ్ఛందంగా.
మీరు మాట్లాడారా ఒకసారి కలిసారా?
మేము మాట్లాడాము సార్, వాళ్ళతో మాట్లాడాము. వాళ్ళు జేఈ గారికి కాల్ చేస్తే కనీసం స్పందన లేదు. శాసనసభ్యులు గారిని కలిసాం సార్, వారి ద్వారా ఎంపీ గారికి వేమిరెడ్డి గారికి కూడా మేము తెలియజేయడం జరిగింది. వేమిరెడ్డి గారు నితిన్ గడ్కరీ గారికి ప్రతిపాదనలు కూడా పంపించేస్తారు సెంట్రల్ మినిస్టర్ కి. అవి వచ్చేంత వరకు కూడా వీళ్ళు ఆగకుండా ప్రతిపాదనలు చేస్తున్నారు పనులు.
ఒక ఊరు కాదు, ప్రతి ఊరు సమస్య. ఒక మా ఊరికే కాదు, ప్రతి ఊరు సమస్య.
మీరు ఆపండి.
ఒక ఊరు సమస్య ఉంది, ప్రతి ఊరు సమస్య కదా. కావలి ఈ ఊరు వచ్చే మొత్తానికి సమస్య.
మినీ బైపాస్ అయితే
మన సమస్య ఉంది, ప్రతి ఊరికి సమస్య.
ఇది మినీ బైపాస్ అయ్యింది.
అమ్మ, పాలూరు దొండపాడు ఆనందపురం రోడ్డు నుంచి వెళ్ళొచ్చు. మీరు దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు, అర్థం చేసుకో.
ఇప్పుడు కాదమ్మా, నువ్వు ఉండవు, ఇప్పుడు కాదండు.
పాలూరు దొండపాడు అంటే ఆనందపురం మీదుగా పాలూరు మీదుగా మాచవరం వెళ్ళి
ఇప్పుడు అవన్నీ మాట్లాడాల్సిన అవసరం లేదు.
అమ్మా, నేను రాకేష్ కూడా చెప్పాను, ఒక 1 అవర్ వెయిట్ చేయమన్నాడు, ఇబ్బంది లేదు. రాకేష్ డాక్టర్ కూడా కాల్ చేశాను, ఒక 1 అవర్ వెయిట్ చేయండి.
మాపాడు పొలాలు రేపు పొద్దున భవిష్యత్తు ఉంటే పొలాలు ఆడ దిగి ఉంటే ఆడ కూర్చోన్నాను.
రాకేష్ డాక్టర్తో కూడా నేను ఆల్రెడీ మాట్లాడాను, 1 అవర్ ఆపేస్తాను ఓకే అన్నాడు. దయచేసి వెయిట్ చేయండి.
మహేష్, రేపు మీ స్వచ్ఛమైన హామీ ఇస్తున్నాం, మీది కనుక తెలవకపోతే
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.